ఇవాళ మేము పశువైద్య విద్యార్థులందరూ ఆంధ్ర రాష్ట్రం అంతా ధర్నా ఎందుకు చేస్తున్నామంటే, వేరే రాష్ట్రాల్లో చూసుకుంటే ఇరవై ఇరవై వేలకు పైగానే స్టైఫెండ్ వస్తుంది. మాకు రెండు వేల పదమూడు నుంచి స్టైఫెండ్ ఏడు ఏడు వేలే వస్తుంది. వేరే మెడికల్ ఫీల్డ్లో చూసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇరవై వేలకు అబవ్గానే వస్తుంది స్టైఫెండ్. ఏడు వేలతో పోస్ట్ కోవిడ్ తర్వాత ఏమొస్తుంది? మనం ఏడు వేలతో రోజుకి ఒక నెలలో ఏడు వేలు ఇస్తే ఎలా మేము సర్వైవ్ అవ్వగలుగుతాం? మేమైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళట్లేదు. ప్రభుత్వం ఏదైతే మాకు చెప్పామో దానికోసమే మేము పోరాడుతున్నాము. ఈ సమ్మె అనేది మాకు న్యాయం జరిగేంత వరకు మేము చేస్తూనే ఉంటాము. మాకు న్యాయం చేయండి, మేము ఈ సమ్మెను ఆపేస్తాము. ప్రభుత్వం చెప్పినట్టుగానే మేము ప్రభుత్వంకి అనుకూలంగానే ఈ సమ్మె చేస్తున్నాము. ప్రభుత్వం చెప్పినవి మా డిమాండ్స్ మాకైతే తీరిస్తే కనుక మేము మా సమ్మెను ఆపేస్తాము. ఏడు వేలతో అయితే ఈ ఇప్పుడున్న జనరేషన్లో ఏడు వేలతో మేము ఏం చేయలేకపోతున్నాను. రోజుకి రెండు వందల యాభై రూపాయలతో మేము ఏం చేయగలుగుతాం మీరే చెప్పండి. ఏడు వేలు ఏడు వేలతో అయితే ఏం రాదు. ఇరవై వేలకి పైగా మాకు మీరు వేరే యూనివర్సిటీలో చూసుకున్నట్టయితే ఇరవై వేలకు పైగానే అన్ని యూనివర్సిటీలో వస్తున్నాయి స్టైపెండ్. మనం కేరళలో చూసుకున్న ఇరవై ఐదు వేలు వస్తుంది స్టైపెండ్. మేము ఏడు వేలతో ఒక నెలకి ఏడు వేలతో ఏం చేసుకోగలుగుతాం మీరే చెప్పండి. మాకు ప్రభుత్వం న్యాయం చేస్తే మేము మా ధర్నాలు ఆపేస్తాము. మాకు న్యాయం జరగకపోతే మేము మా ధర్నాలని కంటిన్యూ చేస్తాము. మాకు న్యాయం జరిగేంత వరకు మా వెటర్నరీ వైద్య విద్యార్థులందరూ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మేము ధర్నాలు ఆప ఆపము. మాకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాము.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.